ధూళి దర్శనానికి వెళ్తున్నాం. ఎంతమంది ఇలా ధూళి దర్శనం చేసుకుంటారో చెప్పండి నాకు. నాకైతే చాలా ఇష్టం, బట్ ఎవ్రీ ఇయర్ నాకు అది పాసిబుల్ అవ్వదు.
హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం అనమాట. అది అమ్మకి, నాకు, మీకు ఎంతో ఇష్టమైన ప్లేస్ అనమాట. అదేంటో
స్పెషల్ అనగానే మీ అందరికి అర్థమైపోయింది కదా. నాకు తెలిసి ఈ పాటి కింద కామెంట్ సెక్షన్లో కూడా చెప్తూనే ఉంటారు. సో స్పెషల్ అంటే ఇంకా వేరే చెప్పక్కర్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసిన తర్వాత అండ్ స్టార్ట్ చేయక ముందు నుంచి ఇప్పటి వరకు ఈమెను ఎక్కడికి తీసుకెళ్ళింది లేదు అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నది లేదు. మొత్తం ఇక్కడే సరిపోతుంది. కనీసం నాకు వీడియోస్ షూట్ చేయడానికి కానీ వీడియోస్ ఎడిట్ చేయడానికి, ఎన్ని వీడియోస్ తీసినవి ఎడిట్ చేసి పెట్టడానికి కూడా కుదరట్లేదు, అలా అయిపోతుంది అనమాట. బట్ ఇప్పుడు నేను యాక్చువల్లీ ఓపెనింగ్ అయిన నెక్స్ట్ డేనే ఫస్ట్ షిరిడి వెళ్ళి రావాలి, ఆ తర్వాతే ఏదన్నా పని మొదలు పెట్టాలనుకున్నా, బట్ అవ్వలేదు. కొన్ని మనం అనుకుంటాము అవ్వవు, ఆయన అనుకుంటేనే అవుతాయి. ఇలా చాలా మందికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. తిరుపతి కానీ షిరిడి కానీ ఇలాంటి చాలా ప్లేసెస్, ఈవెన్ అరుణాచలం అలాంటివి కూడా మనం ఎంత ప్రయత్నించినా మనం వెళ్ళగలము కానీ వెళ్ళలేము. అక్కడ అనుగ్రహం రాందే మనం ఇక్కడ కదలలేము అనమాట. అలాంటి కొన్ని ప్లేసెస్లో ఒకటి షిరిడి. ఆయన అనుకుంటేనే మనం వెళ్ళగలము. కొంతమందికి అయితే అక్కడ వరకు వెళ్ళి దర్శనం కూడా జరగకుండా వెనక్కి వచ్చిన ఆ సందర్భాలు కూడా ఉంటాయి. బట్ నేను చాలా లక్కీ అని చెప్తాను నిజంగా, ఎందుకంటే కొంతమంది ఎన్నో సంవత్సరాలుగా వెళ్ళలేక చూడలేకపోతుంది. నేను అనుకుంటే చాలు వెళ్ళగలను నిజంగా. అందుకైతే నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. సో చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా మంత్స్ తర్వాత ఇప్పుడు నేను ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే షిరిడి వెళ్ళబోతున్నాను అందుకని. అండ్ హనీకి ఏంటంటే జస్ట్ అలా సరదాగా ఒక జర్నీ టూర్ ఉంటుంది కదా, మంచిగా బొమ్మలు ఆమెకు కావాల్సినవి అవన్నీ తీసుకోవచ్చని ఆమె హ్యాపీ. బట్ నాకైతే అసలు ఆ గర్భగుడిలో ఆయన రూపం, ఆ సమాధి, ఆ చూసి చాలు నాకు ఇప్పటికీ తలుచుకుంటే ఇట్లా వచ్చేస్తుంది అనమాట, వాయిస్ చేంజ్ అయిపోతుంది. అసలు అక్కడికి వెళ్తే చాలు, ఇంకా అంతకు మించిన ప్రశాంతత జీవితంలో ఇంకొకటి ఉండదు అనిపిస్తుంది. నచ్చిన వాళ్ళకి నచ్చినట్టు, కొంతమందికి తిరుపతి వెళ్తే ఎలా ప్రశాంతంగా ఉంటుంది, కొంతమందికి అరుణాచలం, అట్లా శ్రీశైలం కొంతమందికి. అలా నాకు నా మొత్తం అంతా ఇలా వెంటౌట్ చేసేది అంటే షిరిడిలో కాబట్టి షిరిడి వెళ్ళబోతున్నాము. సో షిరిడిలో నేను చాలా వరకు షాపింగ్ ఇలాంటివన్నీ నేను కొన్ని షార్ట్స్లో అండ్ కొన్ని ఫుల్ వీడియో కూడా కవర్ చేద్దాం అనుకుంటున్నాను, అందరూ సహకరిస్తే, వీళ్ళు సహకరిస్తే. సో మా జర్నీ ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది. మేము నైట్ స్టార్ట్ అవబోతున్నాం అనమాట. ఇప్పుడు టైం 7 అలా అవుతుంది. ఇప్పుడు ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయి అక్కడ అప్పచెప్పాల్సిన బాధ్యతలు కొన్ని అప్పచెప్పేసి 2 డేస్ అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఉన్నట్టయితే ఉండదు కాబట్టి బాధ్యతలు ఇవన్నీ మారిపోతూ ఉంటాయి. మనం లేకపోతే పాపం వాళ్ళకి స్ట్రెస్, మళ్ళీ నేను అక్కడ ఉన్నా సరే పద్దాక సీసీ కెమెరా ఆన్ చేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ టైంకి ఈ పని అయిందా ఆ పని అయిందా, ఇది నేను చూసి వీళ్ళని డిస్టర్బ్ చేస్తాను. నేను కరెక్ట్గా ఉండలేను, వీళ్ళు కరెక్ట్గా ఉండలేరు. మళ్ళీ అక్కడి నుంచి నేను వీళ్ళందరికీ ఫోన్లు చేస్తూ ఉంటా. ఈ బాధ అంతా బదులు వెళ్ళేది నాకు ఇష్టమైన ప్లేస్కి, నా బాధ అంతా చెప్పుకుందామని. సో హ్యాపీగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా 2 డేస్ బ్రేక్ ఇచ్చేసి వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. అండ్ నాకు కూడా కొంచెం టెన్షన్ తగ్గించుకుంటాను. సో వెళ్తున్నాం కాబట్టి 2 డేస్ ఆపేసి మేము మంచిగా రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాము. ఇంకో అదృష్టం అంటే ఇట్లుండాలి. మేము ఇంత హడావుడి పడుతుంటే ఆమె కూల్ కూల్గా క్రీమ్ స్టోన్ ice క్రీమ్ తింటుంది.
ఐస్ క్రీమ్ తింటుంది.
ఇక డుమ్ముగాడు చూడండి కింద, వాడి బాధ వాడిది, వాడిని తీసుకెళ్ళట్లేదని దాక్కుని దాక్కుని చూస్తున్నాడు అనమాట. చూడండి అట్లా అరుస్తున్నాడు నేను చెప్తుంటే. సో అది వాడి పరిస్థితి. సో జర్నీ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఎప్పుడూ రోడ్ జర్నీ చూపించలేదు, ట్రైన్లో వెళ్ళాం, ఫ్లైట్లో వెళ్ళాం, షేర్ చేశాను. బట్ ఇవాళ నేను ఫస్ట్ టైం మీకు రోడ్ వే ఈ జర్నీ ఎలా ఉంటుంది అనేది కూడా షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చూస్తారు. చూడాలనుకుంటే ఏం చేయాలి? ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ చూడు, ముందు వాళ్ళకి హాయ్ చెప్పు, తర్వాత ఐస్ క్రీమ్ తిను.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న అందరు మిస్ అవుతున్నారు.
వాళ్ళకి ఏం చూపిస్తా? ఈసారి నేను షిరిడీలో కావ్య రోజు మొత్తంలో ఏం తింటది అనేది కవర్ చేస్తాను. ఖచ్చితంగా ఇది ఒక ఫుల్ వీడియో. రోజు మొత్తంలో కావ్య ఏం తింటది, ఎలా తింటది అనేది నేను ఖచ్చితంగా కవర్ చేసి సీక్రెట్గా అయినా షూట్ చేసి మీకు షేర్ చేస్తాను.
ఆ బాధ్యత నాది.
మన ఇంట్లో పెట్స్ ఉంటే మనం ఇలా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మనకన్నా ఎక్కువ వాటి మీదే మనకి బెంగగా ఉంటుంది. అండ్ వాటికి కూడా మన మీద చాలా బెంగగా ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు అని. మనం వచ్చే వరకు తిండి నీళ్ళు కూడా సరిగ్గా తీసుకోవన్నమాట. సో రోజు నేను ఫుడ్ కోర్ట్కి రెడీ అవుతుంటేనే డుమ్ముగాడు చాలా డల్ అయిపోతాడు. అండ్ వాడికి నేను బయటికి వెళ్ళే వరకు టెన్షన్, మమ్మీ నన్ను ఇప్పుడు తీసుకెళ్తుందా తీసుకెళ్తుందా అని. తీసుకెళ్తే వాడంత సంతోషం భూమి మీద ఎవరికి ఉండదు. ఒకవేళ తీసుకెళ్ళలేదా నేను వచ్చే వరకు బెంగ పెట్టుకుంటాడు. ఇంకొచ్చిన తర్వాత నా దగ్గర కొంచెం సేపు వదిలిపెట్టడు అనమాట. సో ఇప్పుడు షిరిడి 2 డేస్ వెళ్తున్నాము. సో ఈ 2 డేస్ నేను వాడిని ఫుడ్ కోర్ట్లో పెట్టేస్తున్నా. సో ఫుడ్ కోర్ట్లో అయితే మోహన్ చూసుకుంటాడనమాట. మీరు మన వీడియోస్లో చూశారు మోహన్ని. సో మోహన్ దగ్గర ఉంటాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ కోర్ట్లో కెమెరాస్ ఉన్నాయి కాబట్టి నేను వాడిని చూసుకుంటూ ఉండొచ్చు, కొంచెం ఏం చేస్తున్నాడు, తింటున్నాడా లేదా ఇవన్నీ కూడా అని చెప్పి ఇంకా ఫుడ్ కోర్ట్లో వదిలేసి కొన్ని అప్పచెప్పాల్సినవన్నీ అప్పచెప్పేసి మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా హైదరాబాద్ నుంచి మేము స్టార్ట్ అయ్యి కొంత దూరం వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. ఈ మనము పటాన్ చెరువు అదంతా దాటేంత వరకు. ఆ తర్వాత మేము ఇక్కడ సంగారెడ్డిలో ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాం. ఇక్కడ కింగ్స్ ఫ్యామిలీ దాబా అని చెప్పి చాలా పెద్ద దాబా అనమాట. సో ఇక్కడ కునాఫా, టీ, స్వీట్స్ అండ్ ఫుడ్ అన్నీ ఉంటాయి. ఇంక ఎవరికి ఏం కావాలంటే అవి తినొచ్చు. మేమైతే డిన్నర్ చెయ్యట్లేదు, ఎందుకంటే డిన్నర్ కోసం ఇప్పుడు ఇక్కడ బ్రేక్ తీసుకున్నామంటే ఇక్కడే ఒక 1 hour 1.5 hour time waste అయిపోతుంది. ఇప్పుడైతే ఆకలేం లేదు అని చెప్పి టీ తాగే వాళ్ళు టీ తాగుతుంటే నేను హనీ అయితే కద్దుక కీర్ టేస్ట్ చేస్తున్నాము. సో ముస్లిమ్స్ దాబా కాబట్టి వాళ్ళవి స్వీట్స్ అంటే కద్దుక కీర్ ఇవన్నీ వాళ్ళు చేస్తే ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒక్క బాక్స్ తీసుకున్నాం, ఈ బాక్స్ వచ్చేసి 100 రూపీస్ అలా తీసుకున్నారు. బట్ టేస్ట్ అయితే ఎంత బాగుందంటే కద్దుక కీర్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్వీట్ కంప్లీట్ చేసేసిన తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసి 1:30 వరకు మేము ఎక్కడా బ్రేక్ తీసుకోలేదు. మేము వచ్చే రూట్స్ కూడా మనకి లైక్ విజయవాడ వైజాగ్ వెళ్ళే రూట్ ఏంటంటే మనకి కార్స్, టోల్ గేట్స్ ఇవన్నీ వస్తూనే ఉంటాయి అండ్ హైవే మీద వస్తాము. సో ఈ రూట్ ఏంటంటే నాకు అప్పుడప్పుడు ఒక లారీ, అప్పుడప్పుడు ఒక కారు తప్ప పెద్దగా వెహికల్స్ ఏమీ కనిపించట్లేదు. అండ్ ఎక్కడా కూడా లైట్స్ కూడా ఎక్కువ లేవన్నమాట. రోడ్స్ కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు మేమున్న ప్లేస్ వచ్చేసి కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ దగ్గరలో అట్లా ఉందన్నమాట. సో ఇక్కడ ఆగిన తర్వాత మాతో పాటు సిద్ధు వస్తున్నాడు. సిద్ధు మీకు తెలుసు కదా, సిద్ధు ఫస్ట్ టైం షిరిడి వస్తున్నాడు అండ్ సాయి కూడా ఫస్ట్ టైం షిరిడి వస్తున్నాడు. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరికీ సాయిబాబా అంటే ఇష్టం. బట్ ఫస్ట్ టైం నేను తీసుకెళ్తానని మాట ఇచ్చాను కాబట్టి నేను షిరిడి తీసుకెళ్తున్నా. సో నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ జర్నీ మొత్తంలో ఈ రూట్ సిద్ధు వాళ్ళది బీదర్ అనమాట, కర్ణాటక బోర్డర్. సో నాకు తెలియనివి ఏమన్నా ఉంటే తను చెప్తున్నాడు. ఇంకా షిరిడి ఊర్లు స్టార్ట్ అయిన తర్వాత బాబా సచ్చరిత్రలో ఉన్నవన్నీ నేను వాళ్ళకి చెప్తున్నా జర్నీ మొత్తంలో. నాకైతే చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్. అండ్ మేము దాబా దగ్గర ఆగాం కదా, నాకు ఎక్కడికైనా బయటకు వస్తే కంఫర్ట్ ఫుడ్ అంటే దాల్ కిచిడి. అండ్ పర్టికులర్గా ఈ నార్త్ సైడ్ ఎక్కడికైనా వచ్చినప్పుడు దాల్ కిచిడి చెప్తే నాకు కడుపులో హాయిగా అనిపిస్తుంది. అండ్ వేడి వేడిగా ఇస్తారనమాట. బట్ హనీకేమో రోటీ ఉంటే చాలు ఎక్కడైనా బతికేస్తుంది. సో మేము ఇప్పుడు ఆగిన దాబాకి కొంచెం మేము జర్నీ స్టార్ట్ చేసిన తర్వాతే చావా మూవీలో మీరు చూసే ఉంటారు కదా శివాజీ మహారాజ్ కోట, అలా పెద్ద ఆ మెయిన్ కోట వచ్చేసి శివాజీ మహారాజ్ది ఇక్కడే అనమాట. సో నాకు ఆ కోట చూడాలని చాలా ఆశగా ఉండింది, కానీ చీకటి అవ్వడం వల్ల నైట్ టైం అవ్వడం వల్ల అసలు కనిపించలేదనమాట. సో సిద్ధు వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు బాగా నమ్మి బాగా పూజించే తుల్జా భవానీ అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్ అంట, ఇక్కడే ఉందంట. సో మనం ఎలా అయితే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి నమ్మి భవానీ మాల వేసుకుని ఎంతెంత దూరం నుంచి కాలినడకన వస్తూ ఉంటారు కదా, అలాగే ఈ తుల్జా భవానీ అమ్మవారి టెంపుల్కి కూడా వీళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న ఊర్లు వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా నడక మార్గంలో కూడా వస్తారంట. సో అంత నమ్మకం అంట. టెంపుల్ చూద్దాం అనుకున్నాం కానీ మేము అది మిడ్ నైట్ 2 ఆ టైం అవుతుంది, చీకట్లో క్రాస్ చేసాము, మాకు అసలు తెలియలేదు. మెయిన్ మేము గూగుల్ని నమ్ముకుని మ్యాప్స్ పెట్టుకుని వస్తున్నాం కాబట్టి మాకేమైందంటే ముక్కెక్కడరా అంటే చుట్టూ తిరిగి వచ్చినట్టు అయ్యింది. సో షిరిడి మేము ఒక 100 కిలోమీటర్స్ ఎక్కువ చుట్టూ తిరిగి వచ్చామన్నమాట.
అంటే మెయిన్ హైవే మీద వస్తున్నప్పుడు రోడ్స్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల కొన్ని కొన్ని డైవర్షన్స్ చూపించింది. అలా మేము రూట్ మిస్ అయ్యి ఒక చిన్న ఊర్లు, పల్లెటూర్లు, ఊర్లో నుంచి వస్తూ ఒక 100 కిలోమీటర్స్ ఎక్కువ వచ్చాము. లేకపోతే ఇంకా కొంచెం ఒక 1 అవర్ జర్నీ ఇంకా ముందు వచ్చేవాళ్ళం. సో ఎప్పుడు వచ్చేటట్టు మెయిన్ హైవే ఎంట్రన్స్ కాకుండా back side, temple back side నుంచి వచ్చాము. బట్ ఏమైతే ఏంటి, మేము పొద్దున్నే చాలా సేఫ్గా చాలా ఎర్లీగా రీచ్ అయిపోయామన్నమాట. హోటల్ ముందే 2 డేస్ ముందు నేను ఫోన్ చేసి బుక్ చేశాను. అండ్ మేము ఎప్పుడు వచ్చే హోటలే అనమాట ఇది, సాయి స్పర్శ్.
బాబా.
ఎవ్రీ ఇయర్ ఇదే హోటల్, ఎందుకంటే నీట్గా ఉంటుంది. సో నైట్ అంతా జర్నీ తర్వాత యాక్చువల్ చెక్ ఇన్ టైం వచ్చేసి హోటల్ 12కి. నార్మల్గా ఏ హోటల్ అయినా 12కి చెక్ ఇన్ టైము. బట్ ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు అండ్ ఎవ్రీ ఇయర్ మనం వస్తున్నాం కాబట్టి 7:30కి మేము రీచ్ అయిపోయాము. 7:30కి మాకు చెక్ ఇన్ ఇచ్చేసారు. అండ్ ఇది ప్రతి సంవత్సరం ఉండే రూమ్, అదొక సెంటిమెంట్ లాగా అయిపోతుంది అనమాట. ముందే నేను కాల్ చేసి బుక్ చేసేటప్పుడు ఈ రూమ్ ఖాళీగా ఉందా, ఆ రూమ్ అయితేనే కావాలి అని అడుగుతా. ఏంటో అదొక అలవాటు అయిందైతే కొంచెం కంఫర్టబుల్గా ఉంటాం అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ చేంజ్ ఏమైందంటే దీని మెయిన్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే బాయిజాబాయ్ వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే మేనేజ్మెంట్ అంటే రెంట్కి ఇచ్చేసారనమాట. అంటే వాళ్ళకి జనరల్గా బిజినెస్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే తలనొప్పుల్లాగా అనిపిస్తాయి. అంటే ప్రతిరోజు టెన్షన్, స్ట్రెస్ ఇవన్నీ, ఇది కరెక్ట్గా ఉందా, అది కరెక్ట్గా ఉందా, ఇవి చూసుకునే బదులు వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే హాయిగా ఒకళ్ళ చేతికి రెంట్కి ఇచ్చేస్తే నెల నెల ఒక అమౌంట్ వచ్చేస్తుంది, వాళ్ళు ప్రశాంతంగా కూర్చోవచ్చు. సో అదే ఇప్పుడు కింద మాట్లాడి వస్తున్నా అనమాట. సో పార్కింగ్ ఉంటుంది చక్కగా, అండ్ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వీళ్ళు అన్ని మంచిగా ప్రొవైడ్ చేస్తారు. అంటే ఫ్రెండ్లీగా కొంచెం మంచిగా అన్ని ప్రొవైడ్ చేస్తారు. అందుకే నేను ముందే ఈ రూమ్ అవైలబుల్గా ఉందా, కార్నర్ రూమ్ అని అడిగి ఇది మరీ తీసుకుంటా ఉంటాను, కలిసి వచ్చింది. సో ఇప్పుడు మెయిన్గా ఏంటంటే కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి, అంటే బ్రష్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ధూళి దర్శనానికి వెళ్తున్నాం. ఎంతమంది ఇలా ధూళి దర్శనం చేసుకుంటారో చెప్పండి నాకు. నాకైతే చాలా ఇష్టం, బట్ ఎవ్రీ ఇయర్ నాకు అది పాసిబుల్ అవ్వదు. ఉంటుంది కదా ఫ్రెష్ అయ్యి వెళ్దాం. ఇప్పుడు నాకు ఎందుకో అలసిపోయినట్టు ఏమో అనిపించలేదు. ఫ్రెష్గా ఇంట్లో స్నానం చేసి తల స్నానం చేసి బయలుదేరాం కాబట్టి. సో నాకు వెళ్ళి ముఖ దర్శనం అంటే బాగా అర్థమవుతుంది. కొంతమంది ధూళి దర్శనం అంటారు. అంటే మనం ఎలా ఉన్నామో అలా వెళ్ళిపోయి బాబాని ఒకసారి చూసి ఏది ఉందో అది వదిలేస్తాం అన్నట్టు. సో వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాం. ఇప్పుడు వచ్చిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ నేను బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూడండి. సో ఇప్పుడు ఇంకా సమ్మర్ కాబట్టి చాలామంది షిరిడి వస్తూ ఉంటారు. సో మీలో ఎవరైనా షిరిడి ప్లాన్ చేసుకుని వస్తున్నట్టయితే ఈసారి డెఫినెట్గా అదేంటి స్నానం చేయకుండా దేవుణ్ణి ఎలా దర్శనం చేసుకుంటాం ఇలా ఏమి మనసులో పెట్టుకోకుండా ఒకసారి ఖచ్చితంగా ధూళి దర్శనం అయితే ట్రై చేయండి. సో ఇది మన మనసులో ఉన్న భారాలన్నీ బాబాకు అప్పచెప్పేస్తున్నట్టు అనుకుని ధూళి దర్శనం అయితే ట్రై చేయండి.
నేను ట్యాన్ పట్టేస్తానని వేసుకున్నా.
ఇక్కడ వడ బాగుంటుంది.
వడ నేను ఎక్కువ తినే టిఫిన్ ఇక్కడ మన సందులో పెట్టారో పెట్టలేదు చూడాలి.
ఏమైందక్క?
అక్కడ పెట్టాడు.
ఏది?
లేడా?
ఇగో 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 ఉన్నాడు. సాబుదానా అన్న, సాబుదానా సాబుదానా సాబుదానా. అదిగో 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 అదిగో.
మరి అయిపోతుంది మనం వచ్చేవరకు.
కదా పది వెళ్దాం పద.
అసలు షిరిడీ వస్తున్నాము, షిరిడీలో అడుగు పెట్టాము అని అంటే అదేదో తెలియని, అంటే మనకి ఏం కష్టమున్నా, ఎంత బాధ ఉన్నా, ఏ టెన్షన్లు ఉన్నా సరే అసలు ఏవి గుర్తుండవన్నమాట. తెలియని ఒక కొత్త ఎనర్జీ వచ్చేస్తుంది. అది బాబానే ఇస్తారేమో. మనం ఎన్నిసార్లు ఎంత ప్రయత్నించినా షిరిడీ రాలేము అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అనమాట. ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేసిన నెక్స్ట్ డేనే నేను షిరిడీ వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నా. అది కూడా మమ్మీ డాడీ వాళ్ళతోటి. అలా కుదరలేదు. ఆ తర్వాత ఎన్నిసార్లు ప్లాన్ చేసుకుని ఎన్నిసార్లు అనుకున్నా అది ప్లానింగ్లోనే ఆగిపోయింది తప్ప ఆచరణలోకి అయితే రాలేదు. ఈసారి ఏంటో తెలీదు అనుకున్నాను, ఆ నెక్స్ట్ డేనే స్టార్ట్ అయిపోయాము. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నాతో పాటు సిద్ధుని సాయిని నేను తీసుకొస్తానని మాట ఇచ్చాను. వాళ్ళు ఫస్ట్ టైం షిరిడి రావడం అనమాట. కావ్యాన్ని కూడా నేనే ఫస్ట్ టైం షిరిడి తీసుకొచ్చాను. అలానే వాళ్ళిద్దరిని కూడా ఫస్ట్ టైం నేను షిరిడి తీసుకురావడంతో పాటు వాళ్ళకి అన్ని విషయాలు నాకేదైతే బాబా గురించి తెలుసో అవన్నీ నాకు మళ్ళీ నేను గుర్తు తెచ్చుకుంటున్నట్టు అయింది. నాకు నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చావడి గురించి, బాబా ఇక్కడ ఉండేవాళ్ళు, బాబా ఇది చేసేవాళ్ళు, అది చేసేవాళ్ళు అని నాకు నేను వాళ్ళకి చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మొబైల్స్ అవేం తీసుకురానియరు కదా లోపలికి. లోపలికి వెళ్ళి బాబాని ముఖ దర్శనం చేసుకుంటే ఎంత హాయిగా అనిపించిందంటే, బాబాకి ఎన్నిసార్లు సారీ చెప్పానంటే అది నా మనసుకే తెలుసు. ఎందుకంటే నిన్ను ఈ ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ హడావిడి, ఈ టెన్షన్లో నాకు నేను కొంచెం బాబాకి దూరం అయ్యాను అన్న ఫీలింగ్ షిరిడీలో అడుగు పెట్టిన తర్వాత బాగా అనిపించింది. ఆ గిల్ట్ నాలో చాలా ఉందన్నమాట. అందుకని ఆయన ముందుకెళ్ళిన తర్వాత కళ్ళ నిండా నీళ్లు పెట్టేసుకొని సారీ సారీ సారీ, ముఖ దర్శనం మొత్తం నేను ఆయనకి సారీ చెప్తూనే సరిపోయింది. సో ఇంక అందరం ముఖ దర్శనం చేసేసుకొని ప్రశాంతంగా బయటకు వచ్చేసాము. సో ఇంకెక్కడికి వెళ్ళమన్నమాట, ఎందుకంటే మేము ఇంకా స్నానాలు ఏం చేయలేదు కాబట్టి చక్కగా టిఫిన్ చేద్దాం అనుకున్నాము. బట్ మేము ఎప్పుడూ తినే సాబుదానా కిచిడి అంకులు పోలీసులు వాళ్ళు అక్కడ పెట్టనీయట్లేదంట. వాళ్ళు ఏదో కొత్తగా హోటల్ స్టార్ట్ చేశారు. సో నాకైతే అంత వెళ్ళే ఓపిక లేదు స్నానం చేయకుండా. ఇంకా అందుకని చెప్పి షిరిడిలో మనకి బాగా ఫేమస్ ఏంటి, ఒకటి గ్రేప్స్ చాలా బాగుంటాయి, అండ్ పొమగ్రానైట్ చాలా బాగుంటుంది, అండ్ జామకాయ అయితే ఎంత బాగుంటుందో కొబ్బరి ముక్కలాగా. సో ఇంకా నేనైతే నాకు బ్రేక్ఫాస్ట్ ఏమొద్దు, నేను 2 జామకాయలు తింటానని చెప్పి జామకాయలు తీసుకున్నా. కావ్య మాత్రం ఆ హోటల్ ఎక్కడో కనుక్కొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిచిడి, సాబుదానా కిచిడి తెచ్చుకొని మరీ తినిందనమాట. సో ఇంకా జామకాయలతో నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. సో డే 1. సో నేను దర్శనం, మెయిన్ దర్శనంది డే 2 వీడియో నేను మీకు మళ్ళీ షేర్ చేస్తాను. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.